Praise the Lord. ఈరోజు అబ్రాము స్టోరీ పార్ట్ 2 గురించి తెలుసుకుందాం. పార్ట్ 1లో అబ్రాము ఎక్కడ నివసించారో మరియు దేవుని పిలుపు మేరకు అబ్రాము ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ఏ విధంగా తన ప్రయాణాన్ని కొనసాగించారో తెలుసుకున్నాము. ఇంకా అబ్రాము అక్కడ యొక్క యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధంలో వారిని ఓడించి తన సహోదరుని కుమారుడైన లోతును కాపాడుకోవడం పార్ట్ 1లో చూసాము. అయితే ఇవన్నీ కూడా జరిగిన తర్వాత యెహోవా వాక్కు అబ్రామును దర్శించి, అబ్రామా, నీవు భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమవుతుందని చెప్తాడు. అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా, నాకేమి ఇచ్చిననేమి? నేను సంతానం లేని వాడనై పోవుచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్తలు అవుతారు కదా అని చెప్తాడు. అందుకు దేవుడు అబ్రాముతో ధైర్యపరిచి తన సంతానమును గుర్చిన వాగ్దానమును తెలియజేస్తాడు. ఈ దమస్కు ఎలియాజరు నీకు వారసుడు కాదు, నీ గర్భవాసమున పుట్టబోచున్న నీ కొడుకే నీకు వారసుడవుతాడని చెప్తాడు. అప్పుడు దేవుడు అబ్రామును బయటికి రమ్మని పిలిచి ఆకాశంలో నక్షత్రములను చూపించి, ఈ నక్షత్రములను నీకు లెక్కబెట్టడం నీ వలనైతే లెక్కబెట్టు, నీ సంతానమును కూడా ఇలా అవుతారని చెప్తాడు. అప్పుడు అబ్రాము యెహోవా మీద విశ్వాసముంచి తన బాధను పక్కన పెట్టి దేవుని మాటను నమ్ముతాడు. అది అతనికి నీతిగా ఎంచబడుతుంది. అప్పుడు యెహోవా దేవుడు అబ్రామును పిల్లలను గుర్చే కాదు, తనకు దేవుడు ఇవ్వబోయే స్వాస్థ్యమును గుర్చి కూడా అదే కనాను దేశాన్ని ఇవ్వడానికి కల్దీయుల ప్రాంతం నుండి నిన్ను ఈ దేశానికి రప్పించానని చెప్తాడు. అప్పుడు అబ్రాము దేవునికి ఒక ప్రశ్న అడుగుతాడు. నేను ఈ కనాను దేశాన్ని ఎలా స్వతంత్రించుకుంటాను, అది నాకు ఎలా తెలుస్తుందని అడుగుతాడు. అందుకు దేవుడైన యెహోవా ఒక చక్కని బలి విధానాన్ని అబ్రామునకు చెప్తాడు. అదేమిటంటే, దేవుడు తనతో చెప్పిన ప్రకారం అబ్రాము ఈ విధంగా చేస్తాడు. 3 సంవత్సరాల వయసు గల పెయ్యను, 3 సంవత్సరాల వయసు గల మేకను, 3 సంవత్సరాల వయసు గల పొటేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను దేవుని యొద్దకు తీసుకువచ్చి దానిని దేవుని ఎదుట వధించి ఆ జంతువుల యొక్క కళేబరములను ఒకదాని ఎదుట ఒకటిని ఉంచుతాడు. కానీ పక్షులను ఖండించలేదు. గ్రద్దలు వాటి మీద వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేశాడు. ఇంతలో ప్రొద్దుకూకబోయినప్పుడు చాలా చీకటి అయ్యేసరికి అబ్రామునకు గాఢ నిద్ర పడుతుంది. అప్పుడు దేవుడైన యెహోవా, నీ సంతతి వారు తమది కాని దేశంలో దాసులుగా ఉంటారు. వారు సరిగ్గా 400 సంవత్సరాలు వారి శత్రువుల చేత బాధింపబడతారు. అయితే వీని శత్రువులకు నేనే తీర్పు తీరుస్తాను. నువ్వైతే మంచి వృద్ధాప్యమందు మృతి పొందుతావు. అమోనీయుల అతిక్రమము ఇంకా సంపూర్తి కాలేదు కనుక నేను నీ 4వ తరాన్ని మళ్ళీ ఇక్కడికి తీసుకొని వస్తానని చెప్తాడు.
అబ్రాము కటిక చీకటి పడినప్పుడు నిద్రపోయాడు కనుక అబ్రామునకు ఒక దర్శనం వస్తుంది. అదేంటంటే మండుచున్న పొయ్యయు అగ్ని జ్వాలయు వచ్చి ఆ కళేబరముల మధ్య నడిచి వెళ్తుంది. అప్పుడు మరలా దేవుడు కనాను దేశం మొత్తాన్ని నీ సంతానానికి ఇస్తానని అబ్రామునకు వాగ్దానం చేస్తాడు. అబ్రామును శారాయిను కనానులో 10 సంవత్సరాలు ఉన్న తర్వాత ఒకరోజు శారా అబ్రాము దగ్గరికి వచ్చి, నేను పిల్లలు కనకుండా యెహోవా చేశాడు కనుక నేను నా దాసి అయిన హాగర్ను నీకు భార్యగా ఇస్తాను. హాగర్కు పుట్టే పిల్లలు నా పిల్లలు అవుతారని చెప్పి హాగర్ను అబ్రామునకు భార్యగా ఇస్తుంది. ఈ విషయంలో అబ్రాము దేవుని యొద్ద విచారణ చేయలేదు. ఒక 2 సంవత్సరములకి హాగర్కు కొడుకు పుడతాడు. అతని పేరు ఇస్మాయేలు. అబ్రాము 99 సంవత్సరాల వయసులో ఉండగా దేవుడు అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని చెప్తాడు. తర్వాత దేవుడు అబ్రాముతో మాట్లాడుతూ, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్తాడు. మరియు నీవు అనేక జనములకు తండ్రి వగుదువు. ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు. నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అని చెప్తాడు. నీకును నీ తర్వాత నీ పిల్లలు కూడా నా నిబంధనను పాటించాలి. అదేంటంటే మీలో ప్రతి మగాడు కూడా సున్నతి పొందాలి. నీ ఇంట్లో పుట్టిన వాడైనా నువ్వు కొనుక్కున్న దాసుడైనా కూడా సున్నతి పొందాలి. అలా పొందకపోతే నీ జనులలో నుండి వాడు కొట్టివేయబడతాడు. ఇంకా నీ భార్య అయిన శారయి ఇక శారయి అనబడదు, ఆమె పేరు శారా. ఎందుకంటే అనేక జనములకు తల్లి, రాజులు ఆమె వలన కలుగుతారు అని చెప్తే అబ్రహాము దేవునికి సాష్టాంగపడి నవ్వి, 100 సంవత్సరాలు ఉన్న నాకు సంతానం కలుగుతుందా? 90 సంవత్సరాలు ఉన్న శారా పిల్లల్ని కంటుందా అని మనసులో అనుకుంటూ హాగరుకు పుట్టిన ఇష్మాయేలుని ఆశీర్వదించమని దేవునికి ప్రార్థిస్తూ ఉంటాడు. అలా ప్రార్థిస్తూ ఉండగానే దేవుడు, నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెడతావు. అతని తరువాత అతని సంతానము కొరకు నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను అని చెప్పి, ఇస్మాయేలును నీవు ఆశీర్వదించమని అడిగావు గనుక అతనిని కూడా ఆశీర్వదిస్తానని చెప్తాడు. అతడు 12 మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేస్తానని చెప్తాడు.
ఒకరోజు అబ్రహాము తన ఇంటి బయట కూర్చున్నప్పుడు ముగ్గురు మనుషులు అతని ఇంటికి వస్తారు. అబ్రహాము వాళ్ళని చూసి వాళ్ళకెదురుగా వెళ్ళి వాళ్ళకి సాగిలపడి నమస్కారం చేసి తన ఇంటికి రమ్మని పిలుస్తాడు. అప్పుడు వాళ్ళు అబ్రహాము ఇంటికి రాగానే అతడు 3 మానికల సన్నని పిండితో రొట్టెలు చేయమని శారాకు చెప్పి తన మందలో ఉన్న మంచి లేత దూడను సిద్ధం చేయమని తన పనివారికి అప్పగించి పాలు వెన్న సిద్ధం చేసి తన ఇంటికి వచ్చిన వారికి భోజనం పెడతాడు. అప్పుడు వారు నీ భార్య అయిన శారా ఎక్కడా అని అడిగితే ఆమె గుడారంలో ఉందని అబ్రహాము సమాధానం చెప్తాడు. అప్పుడు వారు నీ భార్యకు ఒక కుమారుడు కలుగుతాడని చెప్తారు. ఈ మాటలు శారా ఆయన వెనుక గుడారం నుండి వింటూ, నేను చాలా ముసలిదానని, నా యజమానుడు కూడా వృద్ధుడు అని నవ్వుకుంటుంది. అప్పుడు వెంటనే శారా, ఎందుకు నవ్వుకుంటున్నావు? యెహోవా దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉంటుందా? మళ్ళీ సంవత్సరానికి నీకు కుమారుడు పుడతాడని చెప్పగానే శారా భయపడి నేను నవ్వలేదు అని అబద్ధం చెప్తుంది. ఆ తరువాత అబ్రహాము ఇంటికి వచ్చిన ముగ్గురు మనుషులు కూడా లేచి సొదొమ వైపు చూస్తారు. అప్పుడు అబ్రహాము వారిని సాగనంపటానికి వారితో కూడా వెళ్తాడు. తరువాత దేవుడు అబ్రహామును చూచి, నేను చేయబోవు దానిని అబ్రహామునకు దాచిపెడతానా? అబ్రహాము ఖచ్చితంగా బలము గల జనమవుతాడు. అతని మూలంగా భూమి మీద వంశములన్నీ ఆశీర్వదించబడతాయి. అతని తరువాత కూడా అబ్రహాము నీతి న్యాయములు ఎలా జరిగించాలో తన సంతతి వారికి నేర్పుతాడు అని చెప్పి సొదొమ గొమొర్రా అనే ప్రాంతాల మీదకి దేవుడు పంపబోయే ఉగ్రతను అబ్రహామునకు చెప్తాడు. ఎప్పుడైతే అబ్రహాము ఆ సంగతి వింటాడో వెంటనే దేవుని బ్రతిమాలుకోవడం మొదలు పెడతాడు. ఎలా అంటే, అయ్యా, అక్కడ ఒకవేళ 50 మంది నీతిమంతులుంటే ఆ ప్రాంతాన్ని కాపాడతావా అని అడుగుతాడు. దేవుడు సరే 50 మంది ఉంటే కాపాడతానని చెప్తాడు. మళ్ళీ ప్రభువా 40 మంది ఉంటే కాపాడతావా అని అడుగుతాడు. దేవుడు కాపాడతానని చెప్తాడు. మరలా 30 మంది ఉంటే కాపాడతావా అని అడుగుతాడు. దేవుడు కాపాడతానని చెప్తాడు. మళ్ళీ 20 మంది ఉంటే కాపాడతావా అని అడుగుతాడు. ఇంకా చివరిగా 10 మంది ఉంటే కాపాడతావా అని కూడా అడుగుతాడు. దేవుడు 10 మంది ఉన్నా కాపాడతానని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ రోజు అబ్రహామును సొదొమలో ఉన్నటువంటి లోతును అతని యొక్క కుటుంబాన్ని దేవుడు కాపాడతాడు. ఆ రాత్రి గడిచిన తర్వాత ఉదయాన్నే అబ్రహాము ఆ ప్రాంతాలన్నిటి వైపు చూసినప్పుడు ఆ ప్రాంతపు పొగ ఆవపు పొగలాగా పైకి లెగుస్తుంది. అది అయిన తర్వాత అబ్రహాము తానున్న ప్రాంతం నుండి గెరారుకు వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉంటాడు.
అప్పుడు గెరారు రాజైన అబీమెలెకు శారాను తన ఇంటికి రప్పించుకుంటాడు. ఆ రాత్రి దేవుడు అబీమెలెకు రాజును దర్శించి, నీవు రప్పించిన ఈ స్త్రీ ఒకని భార్య, ఆమె విషయంలో నీవు చచ్చిన వాడవి సుమా అని చెప్పగానే అబీమెలెకు రాజు, ఆ మనుషుడు ఈమె నా చెల్లి అని నాకు చెప్పిన మాటను బట్టి ఈమెను యథార్థ హృదయంతోనే తీసుకొని వచ్చాను అని సమాధానం చెప్తాడు. దేవుడు అతని మాటకు సమ్మతించి, అవును, నువ్వు యథార్థ హృదయంతోనే ఈ పని చేశావు. నాకు విరోధంగా పాపం చేయకుండా ఉండేలా నేను నిన్ను అడ్డగించాను. నేను ఆమెను ముట్టనీయలేదు. అతని భార్యని అతనికి తిరిగి అప్పగించు. అతడు ఒక ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేస్తాడు, అప్పుడు నువ్వు బ్రతుకుతావు. నేను చెప్పినట్లు నువ్వు అప్పగించకపోతే నిశ్చయంగా నువ్వు నీ ఇంటి వారు చస్తారు అని చెప్తాడు. తెల్లవారినప్పుడు అబీమెలెకు రాజు తన సేవకులకు ఈ సంగతిని చెప్తే వారందరూ చాలా భయపడతారు. ఆ తరువాత ఆ రాజు అబ్రహామును పిలిపించి, నువ్వు నాకు చెప్పినదేమిటి? శారా నా చెల్లి అని నువ్వు ఎందుకు చెప్పావు అని అడుగుతాడు. అప్పుడు అబ్రహాము, నిజంగా ఆమె నా చెల్లి, ఆమె నా తండ్రి కుమార్తె గాని తల్లి కుమార్తె కాదు, ఆమె నాకు భార్య అయ్యిందని చెప్తాడు. అబీమెలెకు అబ్రహాముకు శారా నిమిత్తం చాలా మంది దాసులను, చాలా మంది దాసులను ఇచ్చి, నువ్వు ఈ దేశంలో ఎక్కడనైనా ఉండవచ్చు అని చెప్తాడు. అబ్రహాము దేవుని ప్రార్థించగా అబీమెలెకు ఇంటి వారందరి గర్భం తెరవబడుతుంది. తర్వాత యెహోవా అబ్రహామునకు ఇచ్చిన మాటను బట్టి శారా గర్భం తెరుస్తారు. అప్పుడు శారా గర్భవతి అయి ఒక కుమారుని కంటుంది. అతనికి ఇస్సాకు అని పేరు పెడుతుంది. ఆమె బిడ్డకు 8వ రోజు రాగానే దేవుడు వారితో చెప్పినట్లు అతనికి సున్నతి చేయిస్తారు. ఇస్సాకు పెరిగి పాలు విడిచినప్పుడు అబ్రహాము గొప్ప విందు చేయిస్తారు. అయితే ఇష్మాయేలు ఇస్సాకును ఆట పట్టిస్తుంటే శారా అది చూసి, ఈ దాసిని వారి కుమారుణ్ణి వెళ్ళగొట్టండి అని చెప్తుంది. అయితే దేవుడు అబ్రహాముతో, నువ్వు ఆ చిన్నవాడి గురించి గాని ఆ దాసి గురించి గాని ఏమీ బాధపడకు, నీ భార్య చెప్పినట్లు చెయ్యి. ఇస్సాకు వలన పుట్టేవాళ్ళు నీ సంతానం అవుతుంది. అయితే ఇష్మాయేలు కూడా నీ కొడుకే కాబట్టి అతనిని కూడా ఒక గొప్ప జనముగా చేస్తాను అని చెప్తాడు. కాబట్టి అబ్రహాము ఉదయాన్నే లేచి నీళ్ల తిత్తి కొంత ఆహారం ఇచ్చి ఇష్మాయేలును హాగర్ను పంపివేస్తారు.
తరువాత అబీమెలెకు మరియు అతని సైన్యాధిపతి అయిన ఫీకోలు అబ్రహాము దగ్గరికి వస్తారు. అబ్రహామా, నీవు ఏమి చేసినను దేవుడు నీకు తోడుగా ఉన్నాడని మాకు తెలుస్తుంది. అయితే నీవు మాకు కానీ మా సంతతి వారికి కానీ ఏ హాని చేయకూడదు. నేను నీకు మేలు చేసినట్లు నువ్వు పరదేశిగా ఉన్న ఈ దేశానికి కూడా మేలు చేయమని మాట అడుగుతారు. అప్పుడు అబ్రహాము, ముందు నీ దాసులు నా దాసులు త్రవ్విన బావులకు ఎందుకు అడ్డుపడుతున్నారు అని అడిగితే అబీమెలెకు, ఈ విషయం నాకు నువ్వు చెప్పే వరకు తెలియదు, అయినా నువ్వు కూడా నాకు చెప్పలేదు. అప్పుడు అబ్రహాము కొన్ని గొర్రెలను గొడ్లను తెప్పించి అబీమెలెకుకు ఇస్తాడు. వారు ఈ విధంగా నిబంధన చేసుకుంటారు. తర్వాత మరలా 7 గొర్రె పిల్లలను వేరుగా ఉంచుతాడు. ఎందుకని అబ్రహాముతో రాజు అడగగా, అబ్రహాము, నేనే ఈ బావిని త్రవ్వించినందుకు నాకు సాక్ష్యార్థముగా ఈ 7 గొర్రె పిల్లలను నీవు నా చేత పుచ్చుకోమని చెప్పి ప్రమాణం చేసుకుంటారు. అప్పుడు ఆ చోటుకు బెయేర్షెబా అని పేరు వస్తుంది. దాని అర్థం సాక్ష్యార్థమైన బావి.
ఇది జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎలాగంటే, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించుచున్న ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్తాడు. అప్పుడు అబ్రహాము తెల్లవారుజామునే లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తీసుకొని దహన బలి కొరకు కట్టెలు కొట్టుకొని ఇస్సాకును తన వెంటబెట్టుకొని దేవుడు చెప్పిన చోటుకు బయలుదేరుతాడు. అప్పుడు మూడవ రోజు అబ్రహాము దూరము నుండి ఆ చోటును చూచి వారి పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండండి, నేను ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా వస్తామని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని వెళ్తాడు. అలా వారిద్దరూ కలిసి వెళ్తుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహామును నా తండ్రి అని పిలుస్తాడు. ఏమి నా కుమారుడా అని అడుగగా, అప్పుడు ఇస్సాకు, నిప్పును కట్టెలు ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగుతాడు. అప్పుడు అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూసుకుంటాడని చెప్తాడు. అలా వారిద్దరూ దేవుడు చెప్పిన చోటుకి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ బలిపీఠము పైన కట్టెల మీద ఉంచుతాడు. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగానే యెహోవా దూత పరలోకం నుండి వచ్చి అబ్రహామా, అబ్రహామా అని పిలుస్తారు. అందుకు అబ్రహాము, చిత్తము ప్రభువా అనెను. అప్పుడు దేవుడు, ఆ చిన్నవాని మీద చెయ్యి వెయ్యకుము, అతనిని ఏమీ చేయవద్దు, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇవ్వడానికి కూడా నువ్వు వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడుచున్నావని ఇందువలన నాకు కనబడుచున్నది. అప్పుడు అబ్రహాముకు కొమ్ములు పొదలో ఇరుక్కుపోయిన ఒక పొట్టేలు కనిపిస్తుంది. అబ్రహాము ఎంతో సంతోషంగా దానిని తీసుకొని యెహోవాకు దహన బలిగా అర్పిస్తారు. కనుక ఆ చోటుకు యెహోవా ఈరే అనగా యెహోవా చూచుకొనును అనే పేరు వస్తుంది.
తరువాత దేవుడైన యెహోవా దూత మరలా రెండవసారి పరలోకం నుండి వచ్చి, అబ్రహాము, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుతీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయంగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును అని దేవుడు ప్రమాణం చేస్తారు. తరువాత వాళ్ళు ఆ కొండ దిగి వచ్చి తన పనివారును కలుసుకొని బెయేర్షెబాకు వెళ్ళి అక్కడ నివసిస్తారు.
తర్వాత కొంతకాలానికి శారా చనిపోతుంది. ఆమె కోసం ఎంతో బాధపడి ఏడుస్తారు. తర్వాత చనిపోయిన తన భార్యను పాతిపెట్టడానికి హేతు కుమారులను చూసి, మీ మధ్యలో నేను పరవాసిగా ఉన్నాను, ఇప్పుడు నా భార్య చనిపోయింది కనుక ఆమెను పాతి పెట్టడానికి మీరు నాకు ఒక శ్మశాన భూమిని ఇవ్వండి, నేను దానిని కొనుక్కుంటాను అని చెప్తాడు. అయితే హేతు కుమారులు అబ్రహామును చూచి, అయ్యా, నువ్వు మా మధ్య మహారాజులాగా ఉన్నావు, మా శ్మశాన భూమిలో అతి శ్రేష్టమైన దానిలో మీ భార్యను పాతిపెట్టు, నీకు ఇవ్వను అని మాలో ఎవడునూ చెప్పడు.
అప్పుడు అబ్రహాము అలా ఒప్పుకోకుండా సోహారు కుమారుడైన ఏఫ్రోను పొలము చివర తనకు కలిగిన మక్పెలా గుహను నాకివ్వమని నా పక్షముగా అతనితో మాట్లాడండి అని అంటే, అప్పటికి సోహారు కుమారుడైన ఏఫ్రోను వారి మధ్య ఉంటాడు. అబ్రహాము మాట వినగానే అక్కడి ఉన్నవారు, ఆ ఊరి వస్తున్నవారు కూడా వినేలా గట్టిగా ఒక మాట చెప్పాడు. ఆ మాట ఏంటంటే, అయ్యా, అలా కాదు, నా మాట ఒకసారి విను, నీకు కావాలంటే నా పొలము దానిలోని గుహను నాకు ఇవ్వడానికి అభ్యంతరం లేదు. అది 400 తులముల వెండి ఎంత ఖరీదు చేస్తుంది, అది నీకు నాకు ఎంత? అయితే అబ్రహాము తనకు ఏఫ్రోను చెప్పిన వెలను ఇచ్చి ఆ పొలమును కొనుక్కొని తన భార్యను దానిలో పాతిపెడతాడు. ఇది జరిగిన కొంతకాలానికి అబ్రహాము తనకి పెద్ద దాసుడైన ఎలియాజరును పిలిచి తనతో ప్రమాణం చేయించుకుంటాడు. అదేమిటంటే, నా కుమారుడైన ఇస్సాకుకు పెండ్లి చేయడానికి ఒక కన్యకను తీసుకొనిరా, ఆమెను కనాను నుండి తీసుకొని రాకూడదు, నా స్వదేశానికి వెళ్ళు, నా బంధువుల ఇంట నుండి ఇస్సాకు కోసం ఒక చిన్నదానిని తీసుకొనిరా అని చెప్తే, ఎలియాజరు, అయ్యా, మరి ఆమె నాతో రావడానికి నిరాకరిస్తే అప్పుడు ఇస్సాకును అక్కడికి తీసుకొని వెళ్ళమంటారా అని అడుగుతాడు. అప్పుడు అబ్రహాము అతనిని చూసి, ఒకవేళ ఆమె నీతో రాను అని చెప్తే నువ్వు చేసే ప్రమాణానికి నీకు సంబంధం లేదు, కానీ నువ్వు ఇస్సాకును తీసుకొని వెళ్ళకూడదు. నాకు ప్రమాణం చేసి నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పిన
దేవుడు నీకు ముందుగా తన దూతను పంపిస్తాడు. అప్పుడు నీవు ఇస్సాకు కోసం ఒక చిన్నదానిని తీసుకొని వస్తావు అని చెప్తాడు. అబ్రహాము మాట ప్రకారం ఎలియాజరు వెళ్ళి రిబ్కాను తీసుకొని వస్తారు. వారి వివాహం జరుగుతుంది. అబ్రహాము మళ్ళీ కెతూరా అనే ఒక స్త్రీని వివాహం చేసుకుంటాడు. కెతూరా మరలా ఆరుగురు కుమారులను కంటుంది. అబ్రహాము ఆ ఆరుగురికి ఒక బహుమతిని ఇచ్చి తాను సజీవుడై ఉండగానే వారిని ఇస్సాకుకు దూరంగా తూర్పు వైపుకు పంపిస్తారు. తన యావదాస్తిని ఇస్సాకుకు ఇచ్చేసి నిండు వృద్ధాప్యంలో చనిపోతారు. అప్పుడు అబ్రహాము దేవునితో 100 సంవత్సరాలు సహవాసం చేశారు. అంటే అబ్రహాము పిలువబడినప్పుడు 75 సంవత్సరాలు, ఆయన చనిపోయేసరికి ఆయన వయసు 175 సంవత్సరాలు. ఆయన చనిపోయినప్పుడు ఇష్మాయేలుకు కూడా తెలియబడుతుంది. కాబట్టి ఇస్సాకు మరియు ఇష్మాయేలు కలిసి ఏఫ్రోను పొలంలోని మక్పెలా గుహలో అతన్ని పాతి పెడతారు. అబ్రహాము జీవితంలో ఒక ఉన్నతమైన అనుభవం బలిపీఠం కట్టడం. ఆయన ప్రయాణ క్రమాన్ని చూస్తే, అంటే హారాను నుండి వాగ్దాన దేశమైన కనానుకు వెళ్ళే మార్గానికి ఆయన కట్టిన బలిపీఠాలన్నింటినీ కలిపి చూస్తే ఒక పెద్ద బలిపీఠంలా కనిపిస్తాయి. ఇలా దేవునితో అబ్రహాము చనిపోయే వరకు కూడా ప్రయాణం చేస్తారు. And thanks for watching. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.